ఇదే అండి మేము పండించుకున్నటువంటి హెడ్జ్ లూసర్న్ పశుగ్రాసము, పుట్టల కోసము మేకల కోసము పండించుకున్నాము. నేను లాంగ్ వీడియోలు కూడా పెట్టాను, ఇది ఎలా పండించుకోవాలో అది మొత్తము నా యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోలో ఉంది. ఇప్పుడు దీన్ని ఎలా కటింగ్ చేసుకోవాలో అది చూపిస్తాను, చూడండి. పొరపాటు చేయొద్దండి, పొరపాటు చేయడం వల్ల మళ్ళీ ఇది చెడిపోతుంది అన్నమాట. చెడిపోతుందంటే పైకి కోయడము అలా కోయకూడదు. దీన్ని ఎలా కట్ చేసుకోవాలో అలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తాను, చూడండి. చూడండి, చాలా బాగుంది కదా. ఈ ములాల ద్వారా ఎలా వేసుకున్నామో అలాగే వేసుకోవాలి పంట. ఇలా చల్లుకోకూడదు. ఇది ములాల్లోనే ములాలు నాగలి ద్వారా అయినా వేసుకోవచ్చు, లేదంటే మనము తీసుకుని వేసుకోవచ్చు, కాలువలాగా చిన్నది తీసుకుని వేసుకోవచ్చు. ఇలా ఐదు ద్వారా కాలువల ద్వారా వేసుకోవచ్చు, లేదంటే మనము లైన్ పెట్టి తాడు పెట్టి అలాగైనా వేసుకోవచ్చు. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, చూడండి. అలాగే ఇప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలో అది నేను చూపిస్తాను, చూడండి. రండి నాతో పాటు చూపిస్తాను. చూశారు కదండి, ఇది మనము ఈ మాదిరిగా ఇంత పెట్టుకొని హైట్ అంటే ఇంత పెట్టుకొని కట్ చేసుకోవాలి. చాలా నీట్గా అంటే అంత నీట్గా చేసుకోవాలి. ఈ దీంట్లో చూడండి, గడ్డి పడితే కూడా గడ్డి లేకుండా మొత్తం అంతా క్లీన్గా చేసుకోవాలి. చూడండి, ఇలాగా 2.5 అడుగులు లేదంటే 3 అడుగులు కూడా వేసుకోవచ్చు, 2 అడుగులు కూడా వేసుకోవచ్చు. దానికంటే దగ్గర వేసుకోవద్దండి, 2 అడుగుల కంటే దగ్గర వేసుకోవద్దండి. 2.5 అడుగులు లేదనుకుంటే 3 అడుగులు వేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తాను, రండి. ఎక్కువ పైన కట్ చేయకూడదు, ఎక్కువ పైన కట్ చేస్తే మళ్ళీ ఇబ్బంది పడతారు మళ్ళీ. ఇప్పుడు చూడండి, నేను ఎక్కడ కట్ చేస్తున్నాను. ఇలాగా ఇలాగా చాలా కిందికి ఈ మైన్, లేదంటే ఇంతకైనా చాలు, ఇంతైనా చాలు, లేదంటే ఇంతైనా చాలు. ఇలాగా కట్ చేసుకొని మనము కట్ చేసుకునేటప్పుడు ఈ కొడవలి అనేది ఇలాంటి కొడవలి పెట్టుకోండి. చూడండి, ఈ కొడవలి ఎంత బాగుందో అంత బాగుండాల, ఇంత షార్ప్గా ఉండాల. కట్ చేస్తుంటే ఇలా పట్టుకొని ఇలా కట్ చేస్తేనే మొత్తము ఒకటేసరికి వచ్చేయాల. చూడండి, ఎంత బాగా కట్ అవుతుందో అంత బాగా కట్ అవుతుంది. ఇలాగా కట్ చేసుకొని మనము ఇలా వేసుకోవాలి. అలాగే మనము తప్పకుండా ఏ పశుగ్రాసమైనా సరే కటింగ్ చేసుకునేటప్పుడు ఇలాంటి పట్ట తెచ్చుకోవాలి. ఇలాంటి పట్ట తెచ్చుకొని కింద పెట్టుకొని దానిపైన పెట్టుకొని మనము ఎత్తుకొని పోవాలి. ఎందుకంటే కొన్ని పశుగ్రాసాలు సూపర్ నేపియర్ అయినా కోప్స్ అయినా అవన్నీ మనము ఇలా పట్ట పెట్టుకోకుండా ఉండడం వల్ల ఇక్కడ వచ్చేసి ఎర్రగా అయిపోతుంది.
ఎర్రటి గుల్లల మాదిరి కూడా వచ్చేస్తుంది, నవ్వు ఉంటుంది. అందుకని మనము తప్పకుండా ఇలాంటి పట్ట తెచ్చుకోవాలి. టవాల్ అయితే కూడా వద్దు, కానీ ఇలాంటి పట్ట, ఈ ఎరువుల పట్ట, యూరియా ఫాస్ఫేట్ ఇలాంటి పట్ట ఉంది కదా, అది కడిగేసి బాగా మంచి నీట్గా ఒకరోజు కడిగేసిన తర్వాత బాగా ఆరిపోయిన తర్వాత అది తీసుకొని మనము పెట్టుకోవాలి. ఇలా మనము కటింగ్ చేసుకునే పద్ధతి అయితే ఇలాగా కట్ చేసుకోవాలి. ఇంత హైటు. ఇలాంటి కొడవలే తీసుకోండి, చిన్న కొడవలు అయితే ఇబ్బంది పడతారు. ఇలాంటి పెద్ద కొడవలే తీసుకోండి. కానీ ఈ పెద్ద కొడవలతో జాగ్రత్తగా ఉండాలి. పైకి వచ్చేస్తుంది, ఒకసారి పైకి వచ్చేస్తుంది, కాళ్ళకు తగిలిపోతుంది. అందుకనేసి మనము జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసుకునేటప్పుడు కూడా చాలా చాలా బాగా కట్ చేసుకోవాలి. ఇలా కిందికే పట్టుకొని మొత్తం మనము ఒక మూడు కర్రలు మూడు కర్రలు అలా పట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. కొట్టకూడదు దీనికి, కొట్టలేము, కొడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కొట్టకుండా మనము ఇలాగే కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కట్ అవుతుందో మనము చూడొచ్చు బాగా ఇలాగా. ఇప్పుడు చూడండి, నేను కట్ చేశాను కదా, ఇది వచ్చేసి మా పుట్టలకు ఇప్పుడు అయితే సరిపోతుంది. ఇది ఇందులో సూపర్ నేపియరు, అవిషా అవి ఉన్నాయి. ఇవి రెండు అవి కూడా కోసాను. దానికోసము ఇది నేను మా పుట్టలకైతే సరిపోతుంది. ఇప్పటికి రెండు కలిపి వేసాను కాబట్టి ఇంతవరకు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇలా ఇలా పట్టుకొని ఇలా మనము ఏదైనా కూడా ఇలా ఇలా పట్టుకొని మనము ఇలా ఎత్తుకొని వెళ్ళిపోవాలి. ఇలా ఇక్కడ తగలకూడదు, మనం శరీరానికి తగలకూడదు ఏ పశుగ్రాసమైనా కూడా. అలాగే ఈ ఆకులు కూడా కర్రలు తగిలిపోతుంది. అందుకనేసి మనము తప్పకుండా పట్ట పెట్టుకోవాలి. టవాల్ కానీ గుడ్డ కానీ అవి కూడా వద్దు అండి, కానీ ఇలాంటి పట్ట సంచి పట్ట పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకోవడము ఇలా నీట్గా పెట్టుకోవాలి మనము. అలాగే ఇప్పుడు ఇది కట్ చేసింది కదా, ఇప్పుడు మనము యూరియా వేసుకున్నాను కూడా యూరియా వచ్చేసి ఇక్కడ దగ్గర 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 మూలాలకు దగ్గర దగ్గర వేసుకొని మనము నీళ్ళు కట్టుకుంటూ ఉండాలి. మనకు మళ్ళీ ఒక 40 రోజుల్లోపు, 45 రోజుల నుండి 40 రోజుల నుండి ఒక 50 రోజుల్లోపు మళ్ళీ వచ్చేసింది మనకు. అలా కట్ చేసుకుంటూ ఉండాలి. ఒక సైడ్ నుండి కట్ చేసుకుంటూ చూడండి, ఒక సైడ్ నుండి కట్ చేసుకుంటూ పోవాలి. ఒక సైడ్ నుండి వస్తూ ఉంటుంది. మళ్ళీ ఇది కట్ చేసుకునేటప్పుడు ఇది వచ్చేస్తుంది. మనము పశుగ్రాసము మన దగ్గర ఎట్టి పరిస్థితులు కూడా మనం పెట్టుకోవాలి.
పశుగ్రాసము కొరత వస్తే ఇబ్బంది పడతాం మనము. వర్షాలు పడినప్పుడు, అవుట్ గ్రేజింగ్ బయట వెళ్ళినప్పుడు అవి మేత తినవు. అందుకని మనము పచ్చి పశుగ్రాసాలు మనము తప్పకుండా మన దగ్గర రెడీగా పెట్టుకోవాలి. వర్షం వచ్చినా కూడా ఒకవేళ మన షెడ్లు ఉంటాయి కదా, షెడ్లలో తినిపించుకునే బాగుంటుంది. లేదంటే చాలా ఇబ్బంది పడతాము, ఆకలిగా ఉంటాయి. అలాంటి సమయంలో వేరుశనగ పొట్టు అయినా తప్పకుండా పెట్టుకోవాలి. ఈ పశుగ్రాసాలు లేకపోతే మనము వేరుశనగ పొట్టు అయినా పెట్టుకోవాలి. చూశారు కదండి, ఇలా చిన్నోళ్ళు పెద్దోళ్ళు అందరూ చూస్తుంటారు కదా. మీ అందరికీ నమస్కారాలు చేస్తున్నాను. Okay, thank you friends.